ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు అనూ స్పందన వచ్చింది మూడు వేల మందికి పైగా రిజిస్ట్రేషన్ చేసుకోగా పదిహేను వందల మంది వరకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు అర్హత ప్రాతిపాదకన అనేక కంపెనీల్లో నిరుద్యోగ యువత ఉద్యోగాలు పొందారు జాబ్ మేలా ద్వారా ఉద్యోగాలు లభించిన వారికి సమైక్య అధ్యక్షుడు కోనూరు సైవి శర్మ హిందూ ఫార్మసీ కళాశాల చైర్మన్ జూప్రి రంగరాజు శివరామకృష్ణ తదితరులు నియామక పత్రాలు అందజేశారు నిరుద్యోగ యువతకు మంచి ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు పేద మధ్యతరగతి తరగతి వర్గాలను దృష్టిలో ఉంచుకుని నిరంతరం మేలాన్ని కొనసాగిస్తామన్నారు सिंपल सबसे बड़ी माँग है तो आप इंडोर से अच्छे से बनाते हो इंडोर में आप मैनेज करते हो आप आगे के नॉर्मली क्या है दिखावे से ठीक है आप इंडोर में कॉलेज आप इंडोर में देखा तो आप देखा वही एग्ज़ाम वही एग्ज़ाम आएगा तभी तो वाले निकलते हैं उधर आएगे उधर आएगे फोर्टीथ रन है Congratulations on the Very good. Very good. Okay. అని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంబంధ శ్రీ కోదేరు సతీష్ గారు వారి యొక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా ఒక కృత నిశ్చయంతో మా హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ చైర్మన్ అయినటువంటి జూపడి రంగరాజు గారు ఆయన ప్రముఖ అడ్వకేట్ వారు ఈ అడిగి ఈ యొక్క హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఈనాడు ఒక వందకి పైగా కంపెనీలని ఇక్కడికి రప్పించి కనెక్టింగ్ ది స్టూడెంట్స్ టు ది ఇంటర్మీడియట్ డిగ్రీ అట్లాగే బీటెక్లో వేరియస్ ఒక చోటకి చేర్చి అవసరం ఉన్నటువంటి దాదాపుగా మూడు వేల చిల్లర వరకు ఈ ఉద్యోగాల కోసం నిరీక్షించేటువంటి వాళ్ళు హాజరయ్యారు వారిలో ఒక వెయ్యి మందికైనా ఇవాళ ఈ హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో జరిగేటువంటి మెగా జాబ్మాల ద్వారా భవిష్యత్తుకు పునాది వేసే విధంగా వాళ్ళ జీవితాలకి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నూట ఆరు మంది హెచ్ఆర్స్ వాళ్ళ కంపెనీల ద్వారా అటెండ్ అయ్యారు చాలా పెద్ద కార్యక్రమం ఒక పది నిమిషాలు స్టార్టింగ్ ఆలస్యమైనప్పటికీ కూడా యధావిధిగా క్రమం తప్పకుండా చాలా చక్కగా అంటే సమాఖ్య ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుందంటే దానికి కారణం ముందుగా హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ యావత్ ఆ యొక్క హెచ్ఓడీలు కానీ ఉపాధ్యాయులు కానీ వాళ్ళ వాలంటీర్స్ కానీ ఎన్సిసి ఎన్ఎస్సి విద్యార్థులు కానీ చైర్మన్ గారు కరస్పాండెంట్ సెక్రటరీ గారు వారికి పెద్దలు కానీ వారందరూ చేసిన కృషి వల్ల ఇది మంచి విజయవంతం అవుతుంది అలానే సాయంత్రం లోపు మీకు ఇంకా ఎంతమందికి అటెండ్ అయ్యారు అనేది కూడా సాయంత్రం ఐదు గంటల ప్రెస్ మీట్ ద్వారా ఎంతమందికి వచ్చినాయి ఉద్యోగాలు అన్నీ అనేది కూడా మీకు లిస్టు తెలియజేస్తాం ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి ఈ విజయవంతానికి సహకారాన్ని అందించిన పెద్దలకి చిరు సత్కారాన్ని చేసే కార్యక్రమాన్ని చేస్తాం బ్రాహ్మణ ఇందాక మా శివరామ్ గారు చెప్పారు కోనూరి సతీష్ యొక్క ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటిసారి బ్రాహ్మణ సమీక్ష వాళ్ళు పెట్టినటువంటి ఉద్దేశం అందరికీ ఉద్యోగాలు రావాలి వాళ్ళు బ్రాహ్మణులకు కూడా రావాలి ఈ రోజున సమాజంలో అడుగంటి పోయినటువంటి కులాల వారికి ఒక ఆస్కారం ఊతం ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రోజున ముందుగా లో జరుగుతున్నది దీనికి అనేక మంది పిల్లలు అటు శ్రీకాకుళం నుంచి ఇటు కడప దాకా కర్నూలు దాకా వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి వాళ్ళు తల్లిదండ్రులు కోరుకునేటువంటి మంచి ఉద్యోగం కావాలి చదువుతో పాటు సంస్కారవంతమైనటువంటి ఉద్యోగంలో జరి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ ఎప్పుడు జీవితంలో గుర్తు పెట్టుకోవాలి మా హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ చైర్మన్ అయినటువంటి జూపుడి రంగరాజు గారు ఆయన ప్రముఖ అడ్వకేట్ వారు ఈ అడిగి ఈ యొక్క హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఈనాడు ఒక వందకి పైగా కంపెనీలని ఇక్కడికి రప్పించి కనెక్టింగ్ ది స్టూడెంట్స్ టు ది ఇండస్ట్రీ ఏ విధంగా వీళ్ళందరి వాళ్ళకి పదో తరగతి ఇంటర్మీడియట్ డిగ్రీ అట్లాగే బీటెక్లో వేరియస్ ఫ్యాకల్టీస్లో అందరినీ కూడా ఒక ఒక చోటకి చేర్చి అవసరం ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా వచ్చాయి పొద్దున్న నుంచి కూడా వన్ టు వన్ ఇక్కడ ఉన్న పెద్ద ప్రాంగణం మాది ఈ ఫార్మసీ కాలేజీ అట్లాగే హిందూ కాలేజీ ఆఫ్ పీజీ సెంటర్లో కూడా కలిపి ఇక్కడ ఉండి సుమారు మూడు వేల మందికి అప్పేర్ అయ్యారని తెలుస్తుంది వీళ్ళందరికీ కూడా భోజన సౌకర్యాలు ఇవి కూడా ఇక్కడ అయ్యప్ప శర్మ గారు అని ఆయన ఈ యొక్క కంపెనీలన్నీ రావడానికి చేశారు అట్లాగే మిత్రులందరూ కూడా అంటే సర్వేజన సుఖినోభవంతు లోకా సమస్తా సుఖినోభవంతు అని బ్రాహ్మణ జాతి మొదటి నుంచి కూడా